Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. ఈరోజు నేను చూపెట్టబోయే వీడియో చాలా బాధాకరం అండి. నిజంగా ఇంత దారుణంగా కొందరు ఇలాంటి పనులు చేస్తారు అని అంటే చాలా అసహ్యంగా కనిపిస్తుంది నాకు. This is really pathetic. ఎందుకు అని తెలుసా? మనము ఎవరి జోలికి పోము, అందరు కలిసి ఉండాలనే కోరుతాము, అందరికీ రెస్పెక్ట్ ఇస్తాము. విశ్వాస విషయంలో మనము చాలా క్లియర్గా ఉంటాము, కానీ సమాజంలో మనం సెక్యులర్ భావంతో ఉంటాము. ఎందుకంటే మనకు అందరు కావాలి. హిందూస్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్, సిక్ వీళ్ళందరూ మన స్నేహితులు. చిన్నప్పటి నుంచి పెరిగి వాళ్ళతో పాటు కలిశాము, ఆడుకున్నాము, వాళ్ళతో పాటు తిన్నాము. కానీ విశ్వాస విషయంలో రాగానే ఎవరికి వాళ్ళకే ఉంటుంది, వాళ్ళు వాళ్ళ రూల్స్ అనేది ఫాలో కావాల్సిందే. కానీ కొంతమంది తన లిమిట్స్ అన్ని క్రాస్ చేసి మొన్నటి వరకు మాట్లాడేవారు, తర్వాత వీడియోలు తీసేవారు, ఇప్పుడు యేసుక్రీస్తు గురించి ఎంత బూతులు పాటలు తయారు చేస్తున్నారు అంటే, ఒకసారి ఈ పాట మీరు వినండి. దాంట్లో ఉన్న కొన్ని తప్పు మాటలను నేను బీప్ చేసేస్తాను. దీని తర్వాత కింద లింక్ పెడతాను, మీకు వీలైతే ఆ పాట వినండి. అతడు అతని పేరు, అదే విధంగా ఏ ఫేస్బుక్లో ఏ ఐడి నుండి అతను పంపించాడో నేను అది కూడా స్క్రీన్ షాట్ చేసి పంపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఒకసారి ఈ వీడియో మీరు చూడండి.
లోతు తన ఇద్దరు కూతుళ్ళని పుట్టినోళ్ళు మోయాబీయులు అమ్మోనీయులుగా వృద్ధి చెందెను. రాహాబు బత్షెబ తమరా రూతు ఈ నలుగురు ముంజల వంశంలో మన యేసయ్య పుట్టాడు. ముసుగు వేసుకున్న కోడల్ని చూసి వేశ్య అనుకొని యూదామామ గెను. ఈ యూదా గోత్రపు సింహమే మన యేసయ్యా. దావీదు బేత్షెబాను ఆడికి పుట్టినోడు అమసవతుల్లి ఇది చేయించిన దేవుడికి స్తోత్రం. తల్లులను కొడుకుతో యెహోవా ఇదే ఇదే దావీదు వంశం దేవుడికి స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా యేసయ్యా.
చూశారు కదా, యేసుక్రీస్తు గురించి కానీ బైబిల్లో ఉన్న క్యారెక్టర్స్ గురించి కానీ ఎంత అసభ్యంగా మాట్లాడుతున్నాడు. వాస్తవంగా చెప్పాలంటే ఒక గ్రంథం గురించి మాట్లాడే ముందు తన గ్రంథంలో ఏమున్నాయో ఫస్ట్ వాళ్ళు చూసుకోవాలి. ఆ గ్రంథాలలో ఏం మాట్లాడారో ఫస్ట్ అవి చూసుకోవాలి. ఆ గ్రంథాలలో ఏమున్నాయో చూడకుండా, అందులో ఎన్ని తప్పులు ఉన్నాయో చూడకుండా బైబిల్ పైన వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడడము, అదేవిధంగా బైబిల్ని కించపరచడము, దీంతో క్రిస్టియన్స్ తన లివింగ్ స్టైల్ కానీ తన లైఫ్ స్టైల్ కానీ ఇదంతా ఒక సెట్ చేస్తూ చాలా జాగ్రత్తగా సమాజంలో బతికే ఈ క్రైస్తవుల గురించి ఇలాంటి వాళ్ళు బురద చల్లడము అనేది ఎంతవరకు న్యాయం అండి? కనీసం ఇలాంటి పాట చేస్తున్న సమయంలో కూడా వీళ్ళకు బుద్ధి రావటం లేదా? సిగ్గు అనిపిస్తా లేదా? అందరు దేవుళ్ళు సమానం అని చెప్పేటోడే వీళ్ళు. అప్పుడు యేసుక్రీస్తు కూడా దేవుళ్ళ కిందనే వచ్చినప్పుడు ఈ దేవుణ్ణి కూడా వీళ్ళు ఎందుకు ఇంతన్ని కించపరుస్తున్నారు? ఎవరో మీద కసి పెట్టుకొని ఎవరో ఏదో చెప్పాడని బైబిల్ పైన సరి అయిన అవగాహన లేక బైబిల్ని ఏదో భూతు పుస్తకం అని చెప్తూ, బైబిల్లో భూతులున్నాయని చెప్తూ ఇలాంటి పనికి మాలిన పనులు చేస్తూ ఒక కంప్లీట్ కమ్యూనిటీనే వీళ్ళు కించపరుస్తున్నారు. సమాజంలో ఇలాంటి పాటల వల్ల ఏం చూపెట్టాలనుకుంటున్నారు? ఏం లెసన్ ఇవ్వాలనుకుంటున్నారు? ఈ లెసన్స్ ఇలాంటి నీతి ఎవరికి చూపెట్టాలనుకుంటున్నారు? ఈ పాటల్లో ఎన్ని బూతులు ఉన్నాయో మీరు ఒకసారి విన్నారా? మనము ఎప్పుడైతే ఎదుటివాని ధర్మం గురించి మాట్లాడతామో మన ధర్మంలో మనము స్టాండర్డ్గా ఉన్నామా లేనా అనేది కూడా చూసుకోవాలి ఫస్ట్. నోటికొచ్చింది వచ్చినట్టు మాట్లాడేవాడు ఆయన ఎలా ధర్మాన్ని కాపాడతాడండి? తన నాలుకను కంట్రోల్ చేయనివాడు, బూతులు మాట్లాడేవాడు, తాగేవాడు, తిరిగేవాడు, కొట్లాడుకునేవాడు తన ధర్మాన్ని ఐడెంటిటీ ఎలా చూపెట్టగలుగుతాడు? ఇలాంటి బూతు పాటలు ఎన్నో ఉన్నాయండి. క్రిస్టియన్స్ పైన చాలా దారుణంగా ఇలాంటి మాటలు మాట్లాడారు. మీ చేతికి వదిలేస్తున్నాను ఫ్రెండ్స్, మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. ఇంతకీ ఇలాంటి అసభ్యకరమైన పాటలు మీకు ఎక్కడ వచ్చినా దయచేసి రిపోర్ట్స్ పంపించండి, ఫేస్బుక్కి రిపోర్ట్ పంపించండి. ఆ ఫేస్బుక్ వాళ్ళు ఇమీడియట్గా ఇలాంటి పాటలను డిలీట్ చేస్తారు. మీరు రిపోర్ట్స్ కంటిన్యూగా ఇస్తేనే ఇలాంటివి జరుగుతాయి. సో మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. God bless you all. Have a great day.